కళ్ళకు అధికారుల కళ్ళు లేవా? కళ్ళు మూసుకపోయిన అవినీతితోని ఒక్కొక్కరిది. మళ్ళా ప్రజలు నక్సలైట్లు చేస్తారా? మళ్ళీ అడవిలోకి రావాలా బంధువులు పట్టుకుని మీ గురించి గుండాలు గీయాలా మీకు ఒళ్ళు బలపడతాను. ఏ ఊర్లకు ఉన్నవాడికి పెన్షన్లు, ఉన్నవాడికి డాక్టర్లు, ఉన్నవాడికి హార్వెస్టర్లు, కోటీశ్వరుడికి దళిత బంధు. ఇది మీరు చేసే అధికారాలు, ఇది మీ ఉద్యోగాలు. ఏం ప్రమాణం చేసిండ్రు? ఏ వీర కాకపోతే ట్రాన్స్ఫర్ చేస్తాడు. బోధన పోతూ, నిర్మల్ పోతూ చంపుతాడు. ఎవడు ఎమ్మెల్యే, ఎవడు ఎంపీ, ఎవడు ముఖ్యమంత్రి? మీ రోడ్లేస్తే గెలిచిన వాళ్ళం, మీ అప్పులతో బతుకుతున్న వాళ్ళం మీరు. వీళ్ళందరూ మీ పిల్లలను తాకట్టు పెడుతున్నాం. 7 లక్షల కోట్లు అప్పు చేసినాం 10 ఏళ్లలో. ఒక్కరికి సైకిల్ ఎందుకు అయిపోయారు? ఎందుకు రాలేదు సైకిల్? కోటీశ్వరుడికి దళిత బంధం 10 లక్షలు ఇచ్చినావు, ఉన్నోడికి 20 ఎకరాలు ట్రాక్టర్ ఇచ్చినావు, మరి కాళ్ళు లేనోడికి ఎందుకు రాలేదు సైకిల్? ఎవరిది తప్పు? మేము ఉంటాం 5 ఏళ్ళు, మీరుంటారు 35 ఏళ్ళు. మేముంటాం 5 ఏళ్ళు, ఏళ్ళు ఉంటాం, మనం పోతాం. సమాజం పట్ల అధికారులు ముఖ్యంగా మెలగాలి. ఎందుకు వస్తుంది కర్మ? అది కారులో ఇస్తారు, ఆ లోన్ ఇస్తారు, ఈ లోన్ ఇస్తారు, మరి ఒక సైకిల్. అరే ఇంత దౌర్భాగ్యమా? ఇదా సమాజం, ఇదా అధికార వ్యవస్థ, ఇదా రాజకీయ వ్యవస్థ? నేను అందుకోసం గౌరవనీయ ఎంఆర్ఓ గారికి చెప్పిన నందిపేట సార్, ఒక 100 గజాలు ఇవ్వండి సార్.